ఎప్పుడైతే వారు సాలగ్రామం నెత్తిన పెట్టి వారికి మంత్రం ఇచ్చి ఒక రకమైన శక్తిని అక్కడికి ప్రసారం చేస్తారో అప్పుడు వీరే వారైపోతారు. త్వమేవాహం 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 న సంశయ అని ఉన్నారే, అట్లా గురు శిష్యుల మధ్యలో ఏమాత్రం కూడా వ్యవధి ఉండదట. ఇక ఎప్పుడైనా మహాసన్నిధానం వారు అట్లా కూర్చున్నప్పుడు సన్నిధానం వారి దగ్గరకు ఎవరన్నా వచ్చి మాట్లాడడానికి ప్రయత్నం చేస్తే వీరు మాట్లాడడానికి ఇష్టపడేవారు కాదు. ఎందుకంటే గురువుగారు అక్కడ ఉన్నప్పుడు గురువుగారి ముందు తాను మనకూడదు, ముందు వెళ్ళి మహాసన్నిధానం వారిని దర్శించిరండి, తర్వాత మాట్లాడతారన్నారట. ఎప్పుడు కూడా ఏదన్నా ముందుకు వెళ్ళేటప్పుడు కానీ, ఏదన్నా పని చేసేటప్పుడు కానీ, ఎవరినైనా అనుగ్రహించేటప్పుడు కానీ మహాసన్నిధానం వారి యొక్క ఆజ్ఞ మేరకే వెళ్ళేవారట. కానీ ఏదో చెప్పేశారు కదా పోయిన నెల నువ్వు చూసుకో అన్నారు కదా అని చెప్పి ప్రతి విషయం తాము చేయడం కాదట. ప్రతి క్షణం కూడా ఎదురైన సందర్భంలో గురువుగారిని చూస్తూ, తదేకంగా గురువుగారిని చూస్తూ వారి యొక్క సూచనని భావన చేస్తూ ఊహాశక్తి ద్వారా ఈ విధంగా చేసేవారట. ఎవరైనా నేరుగా సన్నిధానం వారి దగ్గర అంటే ఎదురుగా పక్కపక్కన కూర్చున్నప్పుడే కాకుండా ఎక్కడ లోపల కూర్చున్న సందర్భంలో ముందుగా వచ్చి సన్నిధానం వారిని కలిస్తే మొట్టమొదట భారతీ తీర్థ స్వామి వారు అడిగేవారట, గురువుగారిని కలిశారా, మహాసన్నిధానం వారిని కలిశారా? కలిశారా అంటే వెళతామండి అన్న. లేదు లేదు, ముందు మహాసన్నిధానం వారి అనుగ్రహం పొంది ఆ తర్వాత రండి, మీకు మంత్రాక్షతలు ఇస్తామనేవారు. ఎందుకంటే ఇక్కడ మహాసన్నిధానం వారే ప్రధానము, వారే ఇక్కడ అనుగ్రహించవలసిన వ్యక్తి, నన్ను కూడా అనుగ్రహించే శక్తి వారే కనుక వారి యొక్క ఆజ్ఞాబద్ధుణ్ణే నేను అనే విషయంలో ముందు వెళ్ళి జగద్గురువులైనటువంటి మహాసన్నిధానం వారిని వెళ్ళి కలిసి వారి యొక్క అనుగ్రహం పొందిరండి అని చెప్పేవారు. ఇట్లా ఎవరైనా అక్కడికి వెళితే అక్కడ ఒక అద్భుతం జరిగేదిట. మహాసన్నిధానం వారి దగ్గరికి వెళ్తే వారు మాట్లాడి క్షేమ సమాచారాలు అడిగి అన్నీ తెలుసుకొని సన్నిధానం వారిని కలిశారా అని అడిగేవారట. అంటే ఇక్కడికి వెళ్తే అక్కడికి, అక్కడికి వెళ్తే ఇక్కడికి చెప్పేవారట. వెళ్ళి తప్పకుండా వెళ్ళి దర్శించరండి అన్నారట, అనేవారట. ఇట్లా ఆధ్యాత్మిక సాధన విషయంలో ఉభయ జగద్గురువులు కూడా ఏకకాలంలో భక్తులందరినీ కూడా అనుగ్రహించడం అనేది ఒక అద్భుతమైన సన్నివేశం. అంటే ఇద్దరు గురువుల్ని ఒక వేదిక మీద లేదా ఒక స్థానంలో దర్శించగలగడం, మనకి రెండు కళ్ళు భగవంతుడు ఇచ్చినందుకు రెండు నేత్రాలతో ఏకకాలంలో ఇద్దరు జగద్గురువులను చూసేటువంటి భాగ్యం కలగడం అది జన్మ సార్థకతే, అంతకంటే అది మాటలతో చెప్పదగ్గేది కాదు. ఇక ఎప్పుడైనా ఏదైనా గురువుని దర్శించడానికి శిష్యులు వచ్చినప్పుడు మహాసన్నిధానం వారి దగ్గరికి వెళ్ళేటప్పుడు జాగ్రత్తలు చెప్పేవారట. తొందరపడకండి, స్వామివారు అనుమతి ఇచ్చినప్పుడే మాట్లాడండి, దూరంగా ఉండండి, వారికి అనుకూలంగానే మాట్లాడండి, మీ మనసులో ఉన్న విషయం అంతా చెప్పడానికి ప్రయత్నం చేయకండి. కొంచెం చెప్పిన తర్వాత గురువుగారు మళ్ళీ స్వీకరిస్తూ మీ యొక్క విషయాన్ని స్వీకరిస్తూ ఆసక్తి చూపిస్తే మాట్లాడండి, లేదా తర్వాత మాట్లాడండి, అట్లా చాలా వినయంగా ఉండండి అన్నాడు. అయితే ఇంకొక మాట చెప్పేవారట సన్నిధానం వారు ఎప్పుడు కూడా, అంటే భారతీ తీర్థస్వామి వారు ఎప్పుడు కూడా చెప్పేవారట, మన గురువుగారి దగ్గరికి వెళ్ళినప్పుడు, మహాసన్నిధానం వారి దగ్గరికి వెళ్ళినప్పుడు కోరికల బుట్టతో వెళ్ళకండి, కేవలము అనుగ్రహ పాత్రులుగా అనుగ్రహం పొందడానికి మాత్రమే వెళ్ళండి. ఏమీ కోరకుండా కేవలము వారి యొక్క కరుణాప్రసారం మాత్రమే మీరు పొందిరండి, మీకు సర్వ శుభాలు జరుగుతాయి. అంటే మీరు మనసులో ఏదైతే గంభీరంగా గాఢంగా అనుకుంటారో అవన్నీ కూడా తప్పకుండా నెరవేరుతాయి. కనుక మీరు స్వామివారి దగ్గరికి వెళ్ళినప్పుడు, మహాసన్నిధానం వారి దగ్గరికి వెళ్ళి అమూల్యమైనటువంటి అనుగ్రహాన్ని మాత్రమే అభ్యర్థించండి. అనుగ్రహిస్తే అప్పుడు వారు ఒకవేళ అడిగితే అడగవచ్చు, ఎట్లా ఉన్నారు, వారు బాగున్నారా, బాగా పరిచితులైతే కుటుంబ సభ్యులు, తల్లిదండ్రులు వాళ్ళ గురించి కూడా అడుగుతారు. అట్లా పిల్లల గురించి కూడా అడిగితే మాత్రమే ప్రసక్తి తీసుకురావాలి, కానీ లేకపోతే కేవలము వారి యొక్క కరుణా ప్రసారంకే వెళ్ళాలి. అట్లా ఏదీ కోరకుండా వెళ్ళిన వాళ్ళకి అపారమైనటువంటి అనుగ్రహం అనేది మన వెంట వచ్చేస్తుంది. అంటే వారు ఇచ్చే మంత్రాక్షతలతోనే మన సర్వమైనటువంటి కామనలు తీరడానికి, సర్వమైనటువంటి తాపత్రయాలు పోవడానికి, మన హృదయంలో ఉండే తాపమంతా వెళ్ళిపోవడానికి అది ఒక వజ్రాయుధం లాంటిది మంత్రాక్షతలు. ఇది పొందండి అని చెప్పేవారట. ఇక స్వామివారు 1987వ సంవత్సరంలో మహాసన్నిధానం వారు బెంగళూరులో విడిది చేశారట. వారి పర్యటన బెంగళూరులో సన్నిధానం వారు కూడా అప్పుడు ఉండడం జరిగిందట. అంటే 1987వ సంవత్సరం అంటే సన్నిధానం వారికి శ్రీ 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 భారతీ తీర్థస్వామి వారికి 36వ సంవత్సరం, వారి వయసు 36 సంవత్సరాలు. అయితే ఆ అనుగ్రహ భాషణం చేయవలసినటువంటి పరిస్థితి వచ్చిందట. అప్పుడు వారు అనుగ్రహ భాషణం చేసిన తర్వాత స్వామివారు సన్నిధానం వారు మళ్ళీ బెంగళూరు తిరిగి శృంగేరికి వెళ్ళారట. అయితే తర్వాత ఆ విజయయాత్ర సందర్భంలో సన్నిధానం వారి దగ్గరికి ఒక భక్తురాలు వచ్చిందట. వచ్చి జగద్గురువులు అంతకుముందు మహాసన్నిధానం వారు నాకు ఒక స్వప్నంలో ఒక శ్లోకాన్ని ఉపదేశించారు, ఆ శ్లోకాన్ని నేను మర్చిపోయాను, చివరి పాదం మాత్రమే గుర్తుంది అని ఆవేదన చెందిందిట. అప్పుడు వెంటనే భారతీ తీర్థ స్వామివారు ఏమి ఆందోళన చెందొద్దు, గురువుగారు అనుగ్రహం నీ మీద బాగా ఉంటుంది అని చెప్పి స్వప్నంలో వచ్చి గురువుగారు మహాసన్నిధానం వారు ఏ శ్లోకాన్నైతే ఉపదేశ రూపంగా అనుగ్రహించారో అదే శ్లోకాన్ని సన్నిధానం వారు ఎదురుగా బెంగళూరులో చెప్పేశారట. అంటే వారికి స్వప్నంలో వచ్చిన గురువు అనుగ్రహాన్ని వీరు శిష్యులు అనుకుంటాం మనం, కానీ వారిద్దరికీ అవినాభావం, వారే వీరు గనక ఆ శ్లోకాన్ని చెప్పి ఇది మననం చేసుకో, ఇది పారాయణ చేసుకో, నువ్వు తరిస్తావు, నీ కోరిక ఏదైతే ఉంటుందో అది పొందు అని చెప్పారట. ఈ విధంగా ఎవరైనా ఏదైనా కోరిక వచ్చినప్పుడు ఆ కోరికకి తగినటువంటి ఉపాధి కూడా చెప్పేవారట. అయితే ఎక్కువగా సూచన ఏం చేసేవారు, కోరికలు లేకుండా రండి, మీ కోరికలు మనసులో పెట్టుకోండి, అది పరమాత్మ అనుగ్రహిస్తారు, గురువుగారు అనుగ్రహిస్తారని.
ఇక ఒక విలేఖరు వచ్చాట బెంగళూరులో స్వామివారు విజయయాత్ర చేస్తున్నప్పుడు. శృంగేరిలోనేమో మహాసన్నిధానం వారు ఉన్నారు, బెంగళూరులో విజయయాత్రలో సన్నిధానం వారు ఉన్నారు. ఒక విలేకరు వచ్చి కొన్ని ప్రశ్నలు వేశారట సన్నిధానం వారిని. వేస్తే వారు ఆ ప్రశ్నలకు సమాధానం చెప్పారట. మళ్ళీ ఇదే ప్రశ్నలు ఆ బెంగళూరు వెళ్ళినప్పుడు మహాసన్నిధానం వారిని వేశారట. వీరు ఇక్కడ విజయయాత్రలో ఉన్నారు, వారు ఫోన్లు వాడరు, ఏమీ వాడరు, వాళ్ళకి అలవాటు కూడా లేదు. అయితే అక్కడికి వెళితే ఇవే ప్రశ్నలు వారిని వేస్తే వారు అవే సమాధానాలు చెప్పారట. వారు అనుకున్నారట, ఇద్దరిలో ఎవరినో ఒకరిని అడిగితే చాలు, ఇద్దరికి సంబంధించిన హృదయగతమైనటువంటి భావం వచ్చేస్తుంది అనుకున్నారట. అంటే ఏమిటి, ఇద్దరు వేరుగా కనబడుతున్నప్పుడు కూడా జగద్గురువులు ఒకరే. మనం సన్నిధానం మహాసన్నిధానం అని మనం ప్రాపంచికంగా అనుకుంటాం, కానీ యథార్థంగా వారిద్దరు ఒకటే. ఇప్పుడున్న పరిస్థితి నాకేమనిపిస్తుందంటే, మామూలుగా శారదాంబ శంకర భగవత్పాదులు వారు ఇద్దరు కదా మనకి పీఠంలో కనపడేది, అమ్మవారు అయ్యవారు. అయితే ఇప్పుడు ప్రస్తుతము వారు అంతర్ముఖులైన కారణంగా వారు ఎట్లా చేశారట, శారదాంబ అంటే భారతీ తీర్థస్వామి వారు అంటే అమ్మవారు కదా, అమ్మవారి చైతన్యాన్ని వారి దగ్గర ఉంచుకొని సాక్షాత్ శంకర భగవత్పాదుల వారి యొక్క చైతన్యం అంతా కూడా విధుశేఖర భారతీ స్వామి వారికి ఇచ్చి మీరు చేయవలసినటువంటి కార్యక్రమాలు చేయండి అని చెప్పినట్టుగా అనిపిస్తుంది. అంటే ఒకే రూపంగా ఉన్నటువంటి అటు శారదామ్మవారు ఇటు శంకర భగవత్పాదుల వారు వారు వహించి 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 ఉత్తరాధికారిని ఎప్పుడైతే నియమించారో అప్పుడు ఒక అంశాన్ని వారు ఉంచుకొని ఇంకో అంశాన్ని జగత్తు కోసం ఇస్తారు. ఎందుకంటే వారు జైత్రయాత్ర చేస్తుంటారు, విజయయాత్ర చేస్తుంటారుగా, భక్తులను అనుగ్రహించడానికి ఇంకొక రూపంలో ఏకకాలంలో ఇద్దరు గురువులు అనుగ్రహించడం అనేది జన్మధన్యత. ఇక స్వామివారు ఒక మహాసంపన్నులు వచ్చారట. సంపన్నులు వచ్చి ఒక మాట అన్నారట. ఎక్కడ బెంగళూరులో ఉండేటువంటి సన్నిధానం వారి దగ్గరకు ఒక మాట అన్నారట. అయ్యా, మేము ఈ వేద పాఠశాల అనేటువంటి ఒక పాఠశాల భవన నిర్మాణం చేద్దామనుకుంటున్నాము. ఈ పాఠశాల భవన నిర్మాణ సందర్భంలో మేము కొంత విరాళం ఇవ్వాలనుకుంటున్నాము అని చెప్పారట. అయితే స్వామివారు అన్నారట, మేము కూడా మీరు నిర్మాణం చేయబోయేటువంటి పాఠశాలకి ఇంత విరాళం ఇస్తాము అని చెప్పారట. ఎవరు? మహాసన్నిధానం వారు శృంగేరిలో చెప్పారట.